T V nine Rajinikanth Telugu media సంస్థల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న సీనియర్ జర్నలిస్ట్.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద పదే పదే ఎందుకు పోక్ చేస్తూ ఉంటారు మీరు?
రాజకీయ వ్యవస్థ collapse. Exactly what this man is doing.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక సాధారణ జర్నలిస్టుగా ప్రస్థానం మొదలుపెట్టి నేడు టీవీ నైన్ తెలుగు ఛానల్కి మేనేజింగ్ ఎడిటర్ స్థాయికి ఎదిగిన నిఖార్సైన జర్నలిస్ట్ ఆయన. రోజుకొక పార్టీకి అమ్ముడుపోతున్న జర్నలిస్టులు ఉన్న నేటి సమాజంలో ఏళ్ల తరబడి ఒకే సంస్థలో ఒకే విధానంతో ప్రజల పక్షాన గళం వినిపించడంలో ఏ రోజైనా వెనుకడుగు వేయలేదు. ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా సమయోచితంగా ఆయన తీసుకునే స్టాండ్స్ అంతిమంగా ప్రజల వైపు నిలుచుంటుంది. తన జర్నలిజం కెరీర్లో ఎంతోమంది మహానుభావులు, ఎమ్మెల్యేల నుంచి మంత్రులు, ముఖ్యమంత్రులు, చివరిగా దేశ ప్రధానిని కూడా ఇంటర్వ్యూ చేసిన ఏకైక తెలుగు journalist rajinikanth. వివాదాలకు దూరంగా ఉంటూ తన పని తాను చేసుకుపోయే రజనీకాంత్కు జాతీయ స్థాయిలో ఇమేజ్ రావడం కొందరికి సంతోషాన్నిస్తే మరికొందరికి కాంతగింపుగా మారింది. గతంలో తన ఆఫీసులో డిబేట్కి ముందు టీం అంతా కలిసి డిబేట్ కార్యాచరణకు సంబంధించి చేసే ఎక్సర్సైజ్ వీడియోలను సోషల్ మీడియాలో పెట్టి అదేదో పెద్ద మోసం అన్నట్టు ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు వారి పప్పులు ఉడకలేదేమో. అందుకే ఇప్పుడు ఒక బ్యాచ్ పనిగట్టుకుని మరీ ఆయన పైన మరోసారి విషం చిమ్మే ప్రయత్నం ప్రారంభించింది. అసలు rajinikanth టార్గెట్గా జరుగుతున్న కుట్రలకు బీజం ఎక్కడ పడింది, అసలు ఈ పరిణామాలకు దారితీసిన పరిస్థితి ఏంటో ఒకసారి గతానికి వెళ్ళి పరిశీలిద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో టీవీ నైన్ యాజమాన్యం చేతులు మారిన విషయం మనందరికీ తెలుసు. అదే సమయంలో కొత్తగా వచ్చిన మేనేజ్మెంట్తో అప్పటి టీవీ నైన్ సీఈఓ రవిప్రకాష్కి తీవ్రమైన విభేదాలు వచ్చాయి. దీంతో విసిగిపోయిన కొత్త మేనేజ్మెంట్ రవిప్రకాష్ సీఈఓ బాధ్యతల నుంచి తప్పించి తరువాత అప్పటి వరకు ఒక ఛానల్ పూర్తిగా నడిపిన అనుభవం లేని రజనీకాంత్కి కొత్త మేనేజ్మెంట్ బాధ్యతలు అప్పగించింది. ఆ సమయంలో అనేక సంస్థపైన, వ్యక్తులపైన తీవ్రమైన ఆరోపణలు, ప్రచారాలు ఎన్నొచ్చినా కూడా rajinikanth మాత్రం చాలా కష్టపడి ప్రతిరోజు ఛానల్ని సమర్థవంతంగా నడిపించారు. అలాగే తన తోటి జర్నలిస్టులను ప్రోత్సహించి వారికి కూడా మంచి స్థానాన్ని కల్పించారు. అయితే ఎప్పుడైతే రవిప్రకాష్ సంస్థ నుంచి దూరం అయ్యాడో ఇక టీవీ నైన్ ఛానల్ పని అయిపోయిందని అందరూ అనుకున్నారు. rajinikanth తన సమర్థవంతమైన నాయకత్వంతో చెంపపెట్టుగా మారాడు. చాలా తక్కువ వ్యవధిలో అన్ని సెట్ చేసుకుని సక్సెస్ఫుల్గా ఛానల్ ముందుకు తీసుకెళ్లాడు. ఈ పరిణామాలు కొంతమందికి నచ్చలేదు. రజనీకాంత్ని మొదటి నుంచి టార్గెట్ చేస్తూనే ఉన్న వారికి మరింత కంటగింపుగా మారింది. పైగా అలాంటి వారికి తోడు ఒక తెలుగు కామెడీ హీరో వంత పాడటం మొదలుపెట్టి రజనీకాంత్పై తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ముఖ్యంగా ఎన్నికల ముందు టీవీ నైన్ని బ్లూ మీడియా అంటూ rajinikanth జగన్ తొత్తు అని చాలా మంది అన్నారు. ఎందుకంటే ఒకసారి rajinikanth చేసిన ఇంటర్వ్యూస్ ఎవరికైనా ఆయన సజ్జల, రోజా, సాయిరెడ్డి, జగన్ రెడ్డి వంటి వారికి మద్దతు తెలుపుతున్నాడా లేక సూటి ప్రశ్నలతో ఇబ్బంది పెడుతున్నాడా అనేది అర్థం అవుతుంది. ఆ ఇంటర్వ్యూలో వారిని ఎంత ఇబ్బంది పెట్టే ప్రశ్నలు వేశారో మీరు కూడా చూడండి అని ట్రోల్ చేస్తున్నారు. రజనీకాంత్కి భారీ భారీ విల్లాలే ఉన్నాయి అని ప్రచారం చేసేవారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికీ ఆయన ఒక చిన్న అపార్ట్మెంట్లో ఉంటున్నాడు.
ఆయన భార్య ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తోంది. రజనీకాంత్కు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పరిచయాలు ఉన్నా కనీసం ఒక చిన్న సహాయం కూడా వారిని అడగడు. ఒక జర్నలిస్ట్ రాజకీయ నాయకుడిని సహాయం అడిగితే ఆ నాయకుడి ముందు జర్నలిస్ట్ విలువ ఎలా పడిపోతుందో ఆయనకు తెలుసు కదా. పైగా rajinikanth చాలా మొహమాటస్తుడట. అసలు ఇప్పుడు rajinikanth పై ప్రచారం చేస్తున్న so called WhatsApp university message చూసినా కూడా ఇది కావాలని ఆయనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఇట్టే అర్థమైపోతుంది. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న మెసేజెస్లో రజనీకాంత్కి IT notice వచ్చింది అని రాసుకొచ్చారు. ఆ విషయం ముందుగా పబ్లిక్ ఎలా తెలుస్తుంది? IT department ఎక్కడ ప్రచురించలేదు కదా. ఒకవేళ అదే నిజం అనుకుందాం. ఆ మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తున్న వ్యక్తులు నోటీస్ కాపీ కూడా పెట్టాలి కదా. కానీ పెట్టలేరు. ఎందుకు? IT notice అనేది ఇవ్వలేదు కాబట్టి. ఇక బినామీ పేర్లతో ఆస్తులు కొన్నాడు అని ఒక మాటతో బురద చల్లటం కాదు. ఆ బినామీ ఎవరు, అతనికి రజనీకాంత్కి ఎలా సంబంధం ఉంది అని చెప్పి ల్యాండ్ డాక్యుమెంట్స్ బయట పెట్టాలి. అది అవలేదు. అమరావతిలో కొన్న ఎకరాలు కొన్నాడు అని అన్నారు. ఆర్టీఐ కడితే ఆ డాక్యుమెంట్స్ ఎవరికైనా అందుబాటులో ఉంటాయి. మరి వాళ్ళు అది కూడా పెట్టలేదు ఎందుకు? ఇది కూడా కల్పితమే. మరో ప్రధానమైన ఆరోపణ, rajinikanth స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళాడు. కనీసం బోర్డింగ్ పాస్ కాపీస్ ఏ రోజు ఏ సమయంలో వెళ్ళారు అనేది కూడా ఎందుకు పెట్టట్లేదు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇలాంటి పనికి మాలిన వాట్సాప్ మెసేజెస్ని ఎలాంటి ఆధారాలు లేకుండా ఆ మెసేజ్ని చదివి వాళ్ళ ఛానల్స్ వ్యూస్ కోసం వారి విజ్ఞతకు అద్దం పడుతోంది. ఒక్కదానికి కూడా ఆధారం చూపట్ల. కనీసం వీటికి ఒక్క ఆధారం కూడా మెసేజ్లో లేదు అని కూడా చెప్పకపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న rajinikanth సైబర్ కంప్లైంట్ ఇచ్చాడు. ఆ ఫేక్ ప్రచారం చేసిన వారిని చట్టం తన పని తాను చేసుకుపోతోంది. కానీ దుష్ప్రచారం ఆగుతుందా? ఆయనపై ఇంకా ఆధారాలు లేకుండా ఇలాంటి ఫేక్ ప్రచారాలు కొనసాగిస్తారా? ఒక మనిషి మీద బురద చల్లటం, ఆ బురద తుడుచుకుని నిరూపించుకోవడం అంటే ఈ రోజుల్లో మామూలు విషయం కాదు. కానీ ఒక మనిషి వ్యక్తిత్వ హననం చేయటం చాలా సులభం. మీకు నచ్చినట్టు లేడు అని రజనీకాంత్నే జర్నలిస్ట్ని బలిపశువును చేయటం అనేది తీవ్ర చర్యగా పరిగణించాలి. ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరు మొత్తం చుట్టేస్తోంది. ఈరోజు టీవీ నైన్ rajinikanth, రేపు ఇంకో జర్నలిస్ట్ ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నలిస్టులు, మేధావులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తేనే సత్యం బలంగా నిలబడుతోంది.